అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ పెసరపప్పు ములక్కాయ పప్పుచారండి. ముందుగా పెసరపప్పు తీసుకున్నాను. మనం చేసుకునే దాన్ని బట్టి మనకు తగినంత పెసరపప్పుని కొంచెం దోరగా ఫ్రై చేసి మెత్తగా ఉడికించి పెట్టుకున్నానండి. దీంతో పెసరపప్పు పప్పుచారు చేస్తున్నానండి ములక్కాయలు వేసి. ఇవి ములక్కాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్ద సైజులో కోసుకున్నాను. ఇవి మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఉల్లిపాయలు ఇంకా పెద్దగా కూడా వేసుకోవచ్చండి. చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి వేసి దీంతో పప్పుచారు చేస్తున్నాను ఈరోజు. అలాగే కొంచెం తగినంత చింతపండు రసం తీసుకున్నాను. ఈ చింతపండుని ముందుగా స్టవ్ వెలిగించి దాకపెట్టానండి. దీనికి తాలింపుకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. దీనిలోనే ములక్కాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై చేసుకోవాలండి. ముందుగా ఈ ఆయిల్ వేడయిన తర్వాత పోపు మెంతులు, అలాగే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. ఈరోజైతే నేను వెల్లుల్లి వేస్తున్నానండి. వెల్లుల్లి వేస్తే కనుక మంచి ఫ్లేవర్ ఉంటున్నాయి పప్పుచారు. ఈ వెల్లుల్లిపాయ వేసి ఈ పోపు పెడుతున్నాను ముందు దీనికి. ఇవి ఫ్రై అయిన తర్వాత, ఇదివరకు మాకు పెసలు పొలంలో పండేవండి. పెసరపప్పు చారు తరచూ కాస్తూ ఉండేవాళ్ళు అమ్మవాళ్ళు. పొట్టుతో ఉండేదండి కొంచెం. ఇదైతే కనుక మనం బయట షాప్లో తెచ్చుకున్నదేను. ఇప్పుడు ఈ వెల్లుల్లి తాలింపు వేగిన తర్వాత కరివేపాకు, తర్వాత ఉల్లిపాయ, ములక్కాయ ముక్కలు వేసి కొంచెం పసుపు వేసానండి. ఈ ఆయిల్లోనే మగ్గితే బాగుంటుంది కలర్ కూడాను. ఇప్పుడు దీనికి తగినంత ఈ పప్పుచారుకి తగినంత గళ్ళుప్పు అయినా వేయచ్చు, సాల్ట్ అయినా వేయచ్చండి. వేసి మొత్తం కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచాలండి. అప్పుడు ములక్కాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా మగ్గుతాయి. ఇలా ఒకసారి కలపాలండి. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అయినవి కొంచెం మెత్తగా అవుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు దీనికి తగినంత కారం వేసుకోవాలి. కారం వేసి కలుపుకోవాలండి. ఈ కారం కూడా నేను మరపట్టించిన కారమేను వేసి, మనం కారం కొంచెం ఘాటుగా ఉంది అందుకే కొంచెం తక్కువే వేసుకుంటున్నానండి. మనం తినే స్పైసీని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఈ చింతపండు గుజ్జు అంటే బాగా పలుచగా రసంలాగా తీసానండి. వేసిన తర్వాత మనకి చేసుకునే దాన్ని బట్టి వాటర్ కూడా కలుపుకోవాలి. దీనిలో వేసి మొత్తం ఇలా మరిగించుకోవాలండి. ఇవి బాగా తెరిలేటప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలా తెరులుతున్నాయి కదా, ఇప్పుడు దీనిలో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. దీనిలో పెసరపప్పు వేస్తే అప్పుడు పప్పుచారు బాగా కాగుతాయండి. ఈ పప్పుచారు బాగా మరిగితేనే టేస్ట్ ఉంటాయండి. రంగు అంటారా, ఇది కనుక మనం ముందుగా ఫ్రై చేసి ఉడికించి పెట్టాను కదండి, దాని మూలంగా కొంచెం కలర్ ఇదిగా అనిపిస్తుంది. ఇలా ఒకసారి కలిపి చూస్తే తెలుస్తుంది ఉప్పు సరిపోయింది లేనిది, పులుపు. ఇలా చక్కగా వేడివేడిగా అమ్మ వాళ్ళు ఇదివరకు ఎండల్లో బాగా కాసేవాళ్ళండి. ఇప్పుడు కూడా మనకి వర్షాకాలం అయినా కూడా ఎండలు బాగా వేస్తున్నాయి కదా, అందుకే ఈరోజు పెసరపప్పుతోటి ములక్కాయ పప్పుచారు చేస్తున్నానండి. పెసరపప్పు అనేది మనకి ఒంటికి చలవ చేస్తుంది. ఇప్పుడు ఇలా బాగా మరిగించుకోవాలండి చారుని. దీనికి ఇంకా వేరే తాలింపు అవసరం లేదు. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. వాచ్ అవర్స్ కూడా టూ ఇయర్స్ అయిపోతుంది కాబట్టి తగ్గిపోతుంది. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. కామెంట్స్ చేయట్లేదండి, వీడియో అయితే చూస్తున్నారు కానీ కామెంట్స్ కూడా చేయాలి కదా. ఈ యూట్యూబ్ ద్వారా ఎంతోమంది ఉపాధి పొందుతున్నారండి. వారిలో నేను కూడా ఒకదాన్ని అవ్వాలనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నాకు తెలిసిన వంటలు ఈ ప్లాట్ఫామ్ మీద చేయాలనుకుంటున్నానండి, చేస్తున్నాను. ఇంకా మరిన్ని ముందు ముందు వీడియోస్ చేస్తానండి. హెల్త్ బాగోక ఈ మధ్య వీడియోస్ కొంచెం తగ్గించేశాను. అయిపోయిందండి పెసరపప్పు ములక్కాయ పప్పుచారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.